Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. వచ్చిందండి కొత్త లిస్టు. అదేనండి, తెలుగుదేశం పార్టీ జనసేన రెండవ జాబితా మీ ముందుకు తీసుకొచ్చాను. ఇప్పుడు అఫ్ కోర్స్ అఫీషియల్గా వాళ్ళు ఇంకా డిక్లేర్ చేయలేదు. మనం అంతర్గతంగా సేకరించిన సమాచారం మేరకు ఆ అభ్యర్థులను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. అయితే ఇందులో 1, 2 లేదా 3, 4 స్థానాల వరకు ఏవైనా మార్పులు చేర్పులు ఆకర్షణలు జరగ ఉండవచ్చు. ఏదైనా ఇప్పుడు దాకా పక్కాగా అనేది 100% చెప్పలేం కాబట్టి సో ఇప్పుడు మనకి వచ్చిన సమాచారం మేరకు మీకు తెలియజేస్తున్నాను. సో ముందుగా పలాస క్యాండిడేట్ డిక్లేర్ కాలేదు. నర్సన్నపేట బగ్గు రమణమూర్తి, శ్రీకాకుళం పెండింగ్లో ఉంది, ఎచ్చెర్ల పెండింగ్లో ఉంది, శృంగవరపుకోట గొంప కృష్ణ, గాజువాక పల్లా శ్రీనివాస్, పల్లా శ్రీనివాస్ చాలా బలమైన వ్యక్తి కూడా, విశాఖపట్నం సౌత్ వంశీకృష్ణ శ్రీనివాస్, విశాఖ నార్త్ విష్ణుకుమార్ రాజు. అంటే దీనిని బట్టి ఈ పొత్తులోకి బీజేపీ కూడా రాబోతుంది అని చెప్పేసి అయితే అర్థం చేసుకోవచ్చు. చోడవరం గంటా శ్రీనివాసరావు, మాడుగుల పైలా ప్రసాదరావు, పెందుర్తి పంచకర్ల రమేష్, ప్రత్తిపాడు వరుపుల సత్యప్రభ, పిఠాపురం pawan kalyan గారు. మనం ఆల్రెడీ దీనిపైన వీడియో చేసాం, ఆయన చేయబోతున్న స్థానం ఇదే అని. సో pawan kalyan గారు పిఠాపురం నుంచి పోటీ చేయబోతున్నారు. రాజమండ్రి రూరల్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఇది ఇక్కడ కందుల దుర్గేష్కి ఇవ్వాలన్నా వద్దా అనే మీమాంసలో ఉంది TDP జనసేన ఇద్దరు. సో ఈ సమయంలో గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఏమో అదే కావాలని కోరుకున్నారు, మొత్తానికి ఆయనకి ఇచ్చినట్లుగా సమాచారం. కొవ్వూరు పెండింగ్లో ఉంది. గోపాలపురం మద్దిపాటి వెంకటరాజు, నిడదవోల్ కందుల దుర్గేష్, కందుల దుర్గేష్కి ఇక్కడ అకామిడేట్ చేశారు. భీమవరం ఆంజనేయులు, నర్సాపూర్ బొమ్మిడి నాయకర్, ఇది జనసేన పార్టీ అభ్యర్థి, ఆయన చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, మత్స్యకారులకు సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి. సో తాడేపల్లిగూడెం పెండింగ్లో ఉంది, ఉంగుటూరు పెండింగ్లో ఉంది, దెందులూరు చింతమనేని ప్రభాకర్, కైకలూరు కామినేని శ్రీనివాస్, అంటే తెలుసు కదా బీజేపీ ఉన్నట్టే. విజయవాడ వెస్ట్ పోతిన మహేష్. సో దీనిపైన కూడా అనేక రకాలైన స్పెక్యులేషన్స్ వచ్చినాయి. జలీల్ ఖాన్ ఏమో నేను బలంగా ఉన్నాను, సర్వేలు చేయించుకున్నాను, అది ఇది అని చెప్పేసి అన్నాడు. చివరికి అది జనసేనకే వెళ్ళబోతుందని కూడా స్పష్టంగా మనమే చెప్పాము. సో పోతిన వెంకటేష్ మహేష్కి విజయవాడ వెస్ట్. మైలవరం వసంత కృష్ణప్రసాద్, గతంలో వైసీపీ తరఫున పోటీ చేసిన వ్యక్తికే ఇక్కడ TDP కి ఇచ్చారు. అవనిగడ్డ క్యాండిడేట్ ఖరారు కాలేదు కానీ జనసేన పోటీలో ఉంది. పెదకూరపాడు భాష్యం ప్రవీణ్, ఈయనకు కూడా టికెట్ ఉంటుందా లేదా అది ఇది అని చెప్పేసి అప్పట్లో ఆయన చిలకలూరుపేటకు ట్రై చేస్తున్నారని చెప్పేసి వార్తలు వచ్చినాయి. చివరికి ఆయనకి పెదకూరపాడు అయితే అకామిడేట్ చేశారు. గురజాల యరపతినేని శ్రీనివాసరావు, ఈయనకు కూడా అటా ఇటా అటా ఇటా అన్నది కూడా అది కన్ఫర్మ్ అయింది. చీరాల పెండింగ్లో ఉంది, దర్శి పెండింగ్లో ఉంది, మార్కాపురం కందుల నారాయణ రెడ్డి, కందుకూరు ఇంటూరు నాగేశ్వరరావు, కోవూరు పెండింగ్లో ఉంది. ఆత్మకూరు పెండింగ్లో ఉంది. వెంకటగిరి పెండింగ్లోనే ఉంది. తిరుపతి జనసేనకే ఇస్తున్నారట, కానీ క్యాండిడేట్ ఎవరు అనేది ఇంకా కన్ఫర్మ్ చేయలేదు. సర్వేపల్లి ఇంకా పెండింగ్లోనే ఉంది. సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు ఆయన కూడా, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, మరి ఇంకా పెండింగ్లోనే ఉంది. పూతలపట్టు కొత్త క్యాండిడేట్ అంట. మరి ఆ కొత్త క్యాండిడేట్ ఎవరు అంటే నాకు తెలిసిన సమాచారం మేరకు నేను గతంలో అక్కడ ఓ వ్యక్తితో చేశాను, మురళి అని. మరి బహుశా అతనా కాదా అనేది ఇంకా కన్ఫర్మేషన్ లేదు. So Anantapur urban V Prabhakar Chowdary, Guntakal Gummanuru Jayaram మంత్రి గారు కూడా ఆయన రాజీనామా చేశారు. మొన్ననే వైసీపీని వదిలి TDP లో జాయిన్ అయ్యారు. సో ఇమ్మీడియట్గా TDP అకామిడేట్ చేసింది. ధర్మవరం వరదాపురం సూర్యనారాయణ. సో మొత్తం మీద 40 స్థానాలకైతే వాళ్ళు రిలీజ్ చేశారు. ఆ 40 స్థానాల్లో కూడా కొన్ని ఇంకా పెండింగ్ పేర్లు ఖరారు చేయలేదు. సో ఇట్లా ఉంది పరిస్థితి. సో దీనిని బట్టి ఇప్పటి వరకు కూడా 139 నియోజకవర్గం, మొన్న 99, ఇప్పుడు 40, ఏది TDP జనసేన కలిపి నేను చెప్తుంది. సో ఇక్కడ వీటిలో కొంతమంది సీనియర్లు ఉన్నారు, కొంతమంది క్రొత్త వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఏమో వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో ఇలా రకరకాలుగా ఒక కలకంపు కూరలాగా ఉంది. అయితే ఇందులో మరి ఎంతవరకు తెలుగుదేశం జనసేన పోటీలో తట్టుకోగలుగుతుంది ఈ అభ్యర్థులతో అనేది కూడా ఆలోచించాలి. గ్రౌండ్ లెవెల్ రిపోర్టును కూడా మనం పరిశీలించాలి. ముఖ్యంగా ఇప్పుడు వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకు కూడా తెలుగుదేశం పార్టీ జనసేన ఇమీడియట్గా అకామిడేట్ చేస్తా ఉన్నారు అంటే ఈ కూటమి ఇంకా బలహీనంగా ఉందని ప్రజల్లోకి అర్థం చేసుకుంటారా ఏంటి? లేదు, నిన్న మొన్నటిదాకా కూడా వైసీపీ వాళ్ళు మరి ఈ విధంగా కేసులు పెట్టారు, అక్రమంగా అరెస్టులు చేశారు అని చెప్పేసి అంటుంటే ఇప్పుడు దాకా ఆ క్యాడర్ అంతా కూడా అగెయిన్స్ట్గా ఉన్నప్పుడు ఇప్పుడు సడన్గా వైసీపీ నుంచి TDP లోకి వచ్చేస్తే మొన్నటిదాకా తెలుగుదేశం పార్టీ క్యాడర్లో ఇబ్బందులు పడి కేసులు ఎదుర్కొన్న వాళ్ళందరూ కూడా మరలా ఆ వ్యక్తి పార్టీ మారినంత మాత్రాన జై కొట్టే అవకాశం ఉంటుందా? ఇది అధిష్టానం ఏ మేరకు ఆలోచిస్తుంది? చాలా కీలకమైన అంశం, అంత ఆషామాషిగా చూడవలసిన అంశం కాదు. ఎందుకంటే వైసీపీ నుంచి వలసలు వచ్చేస్తున్నారు కదా అని చెప్పేసి ఇమీడియట్గా ప్రతి ఒక్కళ్ళు కండవా కప్పేసి సీట్లు ఇచ్చేసారనుకోండి, మరి అప్పుడు దాకా ఉన్న క్యాడరు నాయకులు ఏమవుతా ఉంటారు? ఇది కూడా ఆలోచించాలి కదా. అఫ్కోర్స్ ఆలోచించారని చెప్పేసి అనలేం, కాకపోతే ఈ ఇబ్బందులు ఖచ్చితంగా ఎదురవుతాయి. మరి వాళ్ళు వస్తానన్నప్పుడు సరే రండి, పార్టీలో ఉండండి, కానీ టికెట్ మేము ఇవ్వం, ఆల్రెడీ మా పార్టీకి ఫస్ట్ నుంచి పనిచేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకే ఇస్తాం, టికెట్ అష్యూరెన్స్ అయితే మాత్రం ఇవ్వలేను అని నేను చెప్పేసి అంటే అప్పుడు వాళ్ళు ఏమంటారు? టికెట్ ఇవ్వకపోయినా పర్వాలేదు వస్తామంటారా, లేదా అసలు వాళ్ళ ఉద్దేశం ఏంటో బయటపడుతుంది. అలా కాకుండా వచ్చేస్తాను రెండు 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 అన్నట్టుగా వాళ్ళు ఎప్పుడు బయటకు వస్తారా అని మీరు ఎదురు చూస్తున్నట్లుగా ఉంది అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఈ క్రమంలో ఈ కూటమిలో చాలా వరకు కూడా ఈ వలస పక్షులు ఉన్నాయి. మరి వలసలందరినీ కూడా ఏ విధంగా ఎంటర్టైన్ చేస్తారు? పైగా వీళ్ళు మీ దగ్గరే ఉంటారా రేపు గెలిచిన తర్వాత కూడా, లేదు మరలా ఏమన్నా రెబల్స్గా మారతారా? ఇవన్నీ కూడా పునఃపరిశీలించాలి. లేదు అసలు నిజంగానే వచ్చారా, కోర్టులాగా పనిచేస్తారు అనే అనుమానాలు కూడా కొంతమంది లేవనెత్తుతూ ఉన్నారు. సో మరి అదంతా కూడా ఈ నాయకులు కూలంకషంగా చర్చించుకొని, పైగా ఇక్కడ తెలుగుదేశం జనసేన పొత్తులో వెళుతున్నారు. పొత్తులో వెళుతున్నప్పుడు సాధారణంగానే సీట్ల పంపకంలో కొన్ని పంచాయతీలు ఉంటాయి. పైగా కొంతమంది త్యాగాలు చేయవలసి వస్తుంది. తెలుగుదేశం పార్టీ పోటీ చేసే దగ్గర జనసేన పార్టీ కేడరు మరి సపోర్ట్ చేయాలి క్యాండిడేట్ లేకపోయినా, అలాగే జనసేన పోటీ చేసే చోట కూడా తెలుగుదేశం పార్టీ త్యాగం చేయాలి, అదేవిధంగా సపోర్టు చేయాలి. ఇవి సరిపోక వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి మళ్ళీ అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా రెడీమేడ్గా టికెట్లు కేటాయిచ్చేస్తూ ఉంటే అటు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళకి రావట్లా, ఇటు జనసేనలో ఉన్న వాళ్ళకి రావట్లా. కొత్తగా వైసీపీ నుంచి ఎప్పుడైతే వచ్చారో వాళ్ళు ఇమీడియట్గా జెండా కప్పేసి టికెట్ ఇచ్చేస్తున్నారు అంటే మరి ఇది ఒక రకమైన అసంతృప్తిని కూడా రగల్చబోతుందా అనే అనుమానాలు కూడా లేవనెత్తబోతున్నారు. మరి ఇటువంటి క్రమంలో అధిష్టానం ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది? కేడర్నందరినీ కూడా కలుపుకోబోతున్నారా? ఏ విధంగా కలుపుకోబోతున్నారు? గ్రౌండ్ లెవెల్ రియాలిటీ ఎలా ఉంది? ఇవన్నీ కూడా పరిశీలించి మరి టికెట్లు కేటాయిస్తున్నారు లేదు అనేది తెలియాలి అంటే రేపు ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత ప్రజలు ఏ విధంగా ఆశీర్వదిస్తారనేది తెలుస్తుంది. చూద్దాం మరి వీళ్ళు ఎంచుకున్న అభ్యర్థులన్నీ గెలుపు గుర్రాలా కాదా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి రెండవ జాబితాలో ఎంతమంది గెలవడానికి అవకాశం ఉంది, ఒకవేళ అందులో మీ నియోజకవర్గం ఉంటే ఈ అభ్యర్థి వాళ్ళు సెలెక్ట్ చేసిన అభ్యర్థి సరైనోడా కాదా అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అదేవిధంగా పెండింగ్లో ఉన్న వాటిని ఏ పార్టీ కేటాయించాలి, ఎవరు అభ్యర్థి అయితే బాగుంటుంది అనేది కూడా నిస్సందేహంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయవచ్చు. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.